Hi friends, welcome to my channel. గౌతమ్ని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్లడంతో అహల్యని ఆ పెద్దావిడ ఇలా అంటుంటుంది, ఇన్నాళ్ళు నా మనవడి ముఖం చూసే నిన్ను ఇంట్లో ఉండనిచ్చాం, కానీ ఇప్పుడు ఈ ఇంట్లో నా మనవడే లేనప్పుడు నిన్ను ఉండనిస్తామని ఎలా అనుకున్నాం అని అంటూ అనామిక అని గట్టిగా అరుస్తూ ఇంట్లో నుండి గెంటై అని చెప్తూ ఉంటుంది ఆ పెద్దావిడ. దాంతో అనామిక అహల్య జుట్టు పట్టుకొని బయటికి ఈడ్చుకెళ్తూ ఉంటుంది. సుభద్ర అనామిక అనామిక అని అరుస్తున్నా కూడా అనామిక వినకుండా అహల్యని గేట్ బయటికి నెట్టేస్తుంది. కింద కూలబడిపోతుంది అహల్య ఇంటి ముందు. స్టేషన్లో సెల్లో ఉన్న గౌతమ్, ప్లీజ్ సార్ ప్లీజ్, నాకు ఒక్క 1 అవర్ పర్మిషన్ ఇవ్వండి, ప్లీజ్ సార్ ప్లీజ్ అని గౌతమ్ బ్రతిమిలాడుతున్నా కూడా ఆ ఎస్ఐ వినకుండా నీ మీద పెట్టింది నాన్ బెయిలబుల్ కేస్, నీకు బెయిల్ ఉండదు అని అంటుండగా డల్గా అయిపోతాడు గౌతమ్. ఇంద్రా కోసం కాశ్మీర్కి కారులో వెళ్తున్న గౌతమ్ తండ్రికి బుల్లబ్బాయ్ ఆ బైక్ పైన డాష్ ఇవ్వబోతూ పక్కకి తప్పుకుంటాడు. అదుపు చేసుకోలేక కార్ని ఒక స్తంభానికి గుద్దేస్తాడు గౌతమ్ తండ్రి. దాంతో యాక్సిడెంట్ అవుతుంది. డోర్ ఓపెన్ అవుతుంది. గౌతమ్ తండ్రి తలకి స్టీరింగ్ బలంగా తగులుతుంది. ఇప్పుడు ఈయన ప్రాణాలకి ఏదైనా అవుతుందా? గౌతమ్ని స్టేషన్ నుంచి విడిపించేదెవరు? ఇప్పుడు అహల్య గతేంటి? రాను నెప్సిస్లో చూద్దాం. Thank you for watching.